హాయ్ అండి అందరికీ. చాలా రోజులైంది కదా నేను పెద్ద వీడియో పెట్టి, మీరందరూ నన్ను మిస్ అయిపోతున్నారా? ఇంకా కొద్ది రోజులు మాత్రమే, ఫస్ట్ తారీఖు నుంచి నేను రోజు పెడుతూ ఉంటాను వీడియోస్. ముందుగా అందమైన ఆకాశంతో మొదలు పెడుతున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే మన గార్డెన్లో కొన్ని క్లిప్స్ తీసి యాడ్ చేసి పెడుతున్నాను. ఈ ఆకాశం చూడండి ఎంత అందంగా ఉందో. ఇకపోతే మన గులాబ్ జామ్ చెట్టు ఫస్ట్ టైం కాపు అయిపోయింది. ఇది రెండోసారి గుత్తు గుత్తులైతే వచ్చింది. నాకు అంతా కవర్ చేయడానికి అవ్వలేదు, కొంచెం తీసాను అనమాట. చిన్న పువ్వు మొగ్గ దగ్గర నుంచి చిన్న పింజ నుంచి పెద్ద కాయ వరకు అన్ని సైజుల్లోనే ఉంది, చెట్టు నిండా ఉంది. కాకపోతే దగ్గరికి వెళ్ళి తీయడానికి కిందనైతే అంత అనుగు అనువుగా లే అనిపించలేదు, అందుకని నేను దూరం నుంచి తీశాను. చూడండి ఎంత బాగున్నాయో గుత్తు గుత్తులు, తినడానికి కూడా చాలా బాగున్నాయి. ఈ మధ్యన నాకు ఖాళీ లేక రెగ్యులర్గా వీడియోలు పెట్టలేకపోతున్నాను, అందుకే షార్ట్ వీడియోస్ అయితే పెడుతున్నాను. అవి ఎంతమందికి చేరుతున్నాయో తెలియదు కానీ తక్కువ వ్యూస్ అయితే వస్తున్నాయి. మిస్ అవుతారని చెప్పి అప్పుడు షార్ట్ వీడియోలు పెడుతున్నాను. కానీ దానికైతే మరి ఏమో అందరికీ నోటిఫికేషన్ వెళ్తుందో లేదో తెలీదు. చాలా తక్కువ వ్యూస్ అయితే వచ్చాయి. ఈ పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో. మనం త్రీ కలర్స్ కలిపి ఒకే కుండీలో వేసుకున్నాం కదా, మొత్తం మూడు కుండీల్లో వేసాను. అన్ని మూడిట్లో కూడా మూడు కలర్లు కలిపేసాను. ఇందులో అయితే బాగా వచ్చాయి, వైట్, వైలెట్, పింక్ అలా ఎంత బాగున్నాయో. మొండి మొక్క అనే చెప్పొచ్చు, బాగా బతికేస్తుంది. ఇకపోతే ఇక్కడ ఇప్పుడు టెంకీస్ అంటాను నేను, ఇంకా జీనియాస్ అని కూడా అంటున్నారు. నేను ఐదు రకాలు ఐదు రంగులు ఆన్లైన్లో విత్తనాలు కొనేసాను. అన్నీ పు పుట్టాయి, పూసాయి, కానీ పురుగు పట్టిపోయింది. ఇది ఒక్కటే మిగిలిందన్నమాట. దీని విత్తనాలు మనం సేకరించుకోవాలి. ఇక మల్లె పువ్వులు అయితే ఈ సంవత్సరం చాలా పూసేసాయి, ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నాయి. ఇప్పుడు కూడా నేను ఏం చేస్తానంటే వీటిని శుభ్రంగా కట్ చేసేసి ఆవు పే ఆవు పేడ తెచ్చి పలచగా నీళ్ళల్లో కలిపి అది వేసామనుకోండి, మళ్ళీ పూత ఫుల్గా వచ్చేస్తుంది. అది నేను చేసినప్పుడు వీలైతే వీలైతే మాత్రం వీడియో చేసి చూపిస్తాను. కానీ ఎంత బాగా పూస్తున్నాయో, భలే ఉన్నాయనుకోండి చూడ్డానికి. షార్ట్ వీడియో కూడా పెట్టాను, మీరు చూస్తారని. చూసారుగా ఎంత బాగున్నాయో. ఇకపోతే ఇంకా ఈ వెనకాతల ఈరంతా నేను వంటింటి వ్యర్థాలన్నీ ఒక తొట్టులో వేస్తాను కదా, అందులో ఏమవుతుందో చూద్దామని చెప్పి సరదాగా ఒక నాలుగు వంగ మొక్కలు తెచ్చి పాతాను. మూడైతే చనిపోయాయి, ఒకటైతే బతికింది. ఎంత బాగా వస్తుందో చూడండి. ఇప్పుడు ఇదంతా తీసి గెత్తం కలిపి మళ్ళీ ఎత్తాలి. ఈ మొక్క ఎలా ఎలా ఏంటో అనుకుంటున్నాను అనమాట. దీనికోసమైనా అదంతా అలా వదిలేయాలి, ఇంకా లేదంటే సీజన్ అయిపోగానే కలిపించేస్తాను అనమాట. గెత్తం అంతా బయట తీసి మళ్ళీ మట్టి కలిపి మళ్ళీ ఎత్తించి మళ్ళీ మొక్కలు వేస్తాను. పక్కనే ఈ వంగ మొక్క కోసమైనా ఉంచేయాలి ఈ సంవత్సరం, మరి తప్పదు అది అలాగా. ఇది ఉన్నంతకాలం అది కలపడానికి అవ్వదు. ఏదో మామూలుగా సరదాగా వేసాను, అయ్యేమో మంచిగా వచ్చింది. ఈ ఇగో చూసారా వంటింటి వ్యర్థాలు, ఈ వేసవంతా ఇందులోనే వేసేస్తాను అనమాట అన్నీ మొత్తం. అలా ఇక్కడేమొచ్చి మార్నింగ్ గ్లోరీ వేసాను.
గార్డెన్లో పురుగు వచ్చిందని వెనకాతలకి విత్తనాలు పట్టుకొచ్చేస్తే చాలా బాగా వచ్చింది. దానికి పందిరికి ఎక్కించాలి దాన్ని. ఈ వంగ మొక్క మాత్రం చాలా బాగా వచ్చింది. గార్డెన్లో వంగ చెట్లన్నీ తీసేసాం కదా, రెండే మిగిలినాయి, అందుకని చెప్పి ఇది అలా ఉంచానమాట. ఇకపోతే ఇక్కడ బర్బాటీలు వేసాను వైట్ కలరు, అది కూడా బాగా వచ్చింది. ఈ పందిరి నిండా అన్ని రకాల పాదులు ఎక్కించేద్దామని ఆశపడి మొత్తం అన్నీ వేసేసాను కదా, అన్ని రకాల పాదులు అన్నీ రాలేదు. ఇదైతే ఫ్యాషన్ ఫ్రూట్ పాదు మాట, ఇంకా ఎక్కుతూ ఉంది. అది చూసారా, అంతవరకే ఎక్కింది. అది కానీ ఫుల్గా పాకేసిందంటే బాగుంటుంది, చూడ్డానికి బాగుంటుంది పందిరి కింద చల్లగా. ఫ్యాషన్ ఫ్రూట్ పళ్ళు కూడా మనకి బాగా కాస్తాయి. ఇంకో ఇది మాట పాకుతుంది. అదైతే పాకడం మొదలుపెట్టిందంటే తొందరగానే అల్లేసుకుంటుంది. తిని చూశాను ఫ్యాషన్ ఫ్రూట్ పళ్ళు చాలా బాగున్నాయి, జ్యూస్కి అయితే చాలా బాగున్నాయి. ఇకపోతే మన వైట్ కలర్ లిల్లీ, ఇది పాపం ఎప్పటి నుంచి పూస్తుందో నేనైతే గార్డెన్లోకి వెళ్ళక గమనించలేదు మాట. మొత్తం ఈ కాడంతా వాడిపోయిన పువ్వులు ఉన్నాయి, చివరిలో అయితే చాలా ఉన్నాయి చూడండి. ఇంకా విచ్చుకోవడానికి మొగ్గలు కూడా ఉన్నాయన్నమాట. ఎప్పుడు విచ్చుకుందో పాపం ఈ కాడంతా పువ్వులు వాడిపోయిన పువ్వులు ఉన్నాయి. ఇక్కడ వేసాను బయట గార్డెన్లో, చూసుకోలేదు, పూతంతా అయిపోయింది. ఫోన్లే లాస్ట్లో అయినా కనిపించింది, సంతోషం. ఇక్కడ మందార చూడండి ఎంత బాగుందో, మొక్క చిన్నదే కానీ ఎక్కువ పువ్వులు పూస్తుంది. ప్రతిరోజు ఒకటో అయినా రెండైనా కనీసం పూస్తున్నాయి అన్నమాట. కాకపోతే నేను పువ్వుల్ని మిస్ అవుతున్నానని చెప్పొచ్చు, ఎందుకంటే గార్డెన్లోకి వెళ్ళక ఏ పువ్వు ఎప్పుడు పూస్తుందో తెలియట్లేదు. ఇక్కడ నేను అనుకున్నట్టు బిళ్ళగన్నేరు బాగా వచ్చాయి, రౌండ్గా మందార చెట్టు రౌండ్ అప్ చేసాయి, బాగున్నాయి. ఇంకా పూర్తిగా అల్లుకుంటే ఇంకా బాగుంటాయి అన్నమాట. మందార చెట్టు కొంచెం పైకి పెరిగిపోతే అప్పుడు ఈ కింద పూసి మందార పైన పూస్తే ఎంత బాగుంటుందో అలా అనుకుని వేసాను. ఈ పూసేస్తున్నాయి, మందార మాత్రం అలాగే ఉంది బుజ్జిగా, పెరగకన్నా. కింద నీ నేలలో ఏనా ఉంటే అంత తొందరగా పెరగవు, ఏమైనా డిసీజులు అయినా ఉంటే. ఇంక ఈ పువ్వులైతే ఏ సీజన్ అయినా అన్ని సీజన్లో పూసే పువ్వులనే చెప్పొచ్చు. ఈ మన దగ్గర మూడు రంగులైతే ఉన్నాయి, ఎంత బాగుంటాయో, చాలా బాగుంటాయి. ఇంక ఇది చూడండి, ఒక పిల్లర్ లాగా చేసి దాంట్లో వేసాను కదా ఈ మొక్క, ఎంత రౌండ్గా బాల్ లాగా వచ్చింది బుజ్జిగా, ఎంత బాగుందో కదా, చాలా నచ్చేసింది నాకైతే. ఇంక ఇక్కడ పోతే ఈ క్యాక్టస్ పువ్వు వచ్చింది, చూపిస్తాను. ఇవి ఇందులో ఇప్పుడే మీకు ఇంకో ఇంకో ఇంకోసారి చూపిస్తాను. పువ్వు వచ్చింది, ఈ పూసినప్పుడు నేను చూడట్లేదు, మిస్ అయిపోతున్నాను. ఇక్కడైతే బటర్ఫ్లై లీవ్స్ చూడండి ఎంత బాగున్నాయో. మిగతా కుండీలు అన్నీ డల్ అయిపోయినాయి, ఇందులో మాత్రం చాలా బాగా వచ్చింది. స్టీల్ బేషన్లో వేసి ఒక స్టాండ్ మీద పెట్టాను మామిడి చెట్టు కిందని, చాలా బాగుంది. ఎంత బయట అయితే ఎంత అందంగా కనిపిస్తున్నాయో అవి, చూస్తున్నారుగా మీరు. అట్లా పువ్వులు కూడా వస్తాయి చక్కగా. ఇక్కడ నేను ఒక షార్ట్ వీడియోలో పెట్టాను కదా నేను తయారు చేసింది, ఇలా వైర్తో ఇలా కట్టి దాని మీద ఒక క్లాత్ కట్టి మధ్యలో ఒక పూలు కుండి పెట్టాను, ఒక మొక్కను పెట్టాను, క్యాక్టస్ మొక్కని. కానీ అది పూర్తి అవ్వలేదు, ఇంకా డెకరేషన్ అయితే ఉంది. నాకు ఖాళీ లేక అలా వదిలేసాను. అందాక మీకు షార్ట్ వీడియోలో చూపించాను అనమాట. ఇదే వైరేసి కట్టాను, కాకపోతే ఇలాగా డబల్ డబుల్ పాట్స్ కట్టాలని ఒక ఐడియా అయితే ఉంది. ఒక వైర్తోనే తయారు చేస్తాను అనమాట ఇది. ఈ రింగులో రెండు రెండు మొక్కలు పెట్టాలని నా ఆలోచన. ఇంకా అందమైన పాటలో పెట్టాలి, అలాగే ఏమైనా పక్షులు అవి పెట్టాలి, అది నా ఆలోచన, చేస్తాను తర్వాత. ఇదైతే మనకి అడీనియంలో రెడ్ రెడ్లోనే మూడు రకాలు ఉన్నాయని మీకు ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా. ఇదైతే ఇప్పుడు ఫస్ట్ టైం పూయడం, ఇంతకుముందు పూయలేదు అన్నమాట. చూడండి, రెడ్లో ఇదొక షేడు, సేమ్ గులాబీ పువ్వులాగే ఉంది. వీడియోలో కన్నా బయటనైతే చాలా అందంగా ఉంది, ఎంత బాగుందో. ఇక జామ చెట్లు కట్ చేసినప్పుడు మీకు ఒక వీడియో తీసి పెట్టాను కదా మన గార్డెన్లో జామ చెట్లు. చూడండి, కట్ చేసిన కొమ్మలకు ఎంత బాగా వచ్చాయో పూత పింజుని. ఈ చెట్టుకైతే మొత్తం చెట్టు అంతా పింజుతోటి ఉంది మాట. ఎంత కట్ చేసిన తర్వాత వచ్చినవే ఇవన్నీ. జామ చెట్లు కట్ చేసే కొద్దీ వస్తాయని ఇలా కట్ చేశాను. ఇక క్యాక్టస్ ఇదే మాట పూసింది. చూడండి ఎంత బాగుందో. ఒక చిన్న బల్బ్ లాగా ఇంత చిన్న బుజ్జి క్యాక్టస్ పెడితే ఎంత పెద్దగా అయ్యింది. ఎన్ని పువ్వులు పూసిందో నేను చూడలేదు, ఇప్పుడు గార్డెన్లోకి వెళ్తే కనిపించింది అనమాట. ఇకపోతే దీన్ని నేను మనీ ప్లాంట్ అంటున్నాను, పింక్ కలర్ మనీ ప్లాంట్ అంటున్నాను. దీన్ని దీన్ని సింగోనియం అంటారు అనుకుంటాను, కానీ నేను తెచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ టైం ఇంత పింక్ కలర్ రావడం. మామూలుగా సగం సగం వచ్చేది, ఇప్పుడు ఫుల్ పింక్ వచ్చేసింది. మీరు గమనిస్తున్నారుగా ఎంత అందంగా ఉందో. దీన్ని దేనికైనా అల్లించుకుంటే ఇంకా అందంగా ఉంటుంది. నేను జస్ట్ స్టాండ్లో పెట్టి ఇలా పెట్టాను, కింద కూడా పాకింది చూడండి ఎంత బాగుందో. కాకపోతే దీనికి మిల్లీ బగ్స్ ఎక్కువ వస్తున్నాయి. ఇకపోతే ఇది ప్లాస్టిక్ కవర్లో పెట్టాను. ఈ మొక్క పేరేంటో నాకు తెలియదు. చూడండి ఎంత అందంగా ఉందో. సమ్మర్ కదా, కొంచెం అక్కడక్కడ వాడే కానీ మొత్తం మీద దుబ్బుగా భలే అందంగా వచ్చింది. మధ్యలో వైట్ ఆకుకి వైట్ కలర్ కూడా వస్తుంది అక్కడక్కడ, అలా అయిపోతాయి అన్నమాట ఒక్కొక్క సీజన్లో. చాలా బాగుంటుంది. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫస్ట్ తారీఖు వెళ్ళిన దగ్గర నుంచి మీకు కంటిన్యూగా వీడియోలు పెడుతూ ఉంటాను. అప్పుడు దాకా షార్ట్ వీడియోలు పెడతాను, మిస్ అవ్వకుండా చూడండి. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. ఉంటానండి, బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.